హలో నిమ్మ రఘు ఎక్కడున్నావు అన్న ఇక్కడ అన్న ఆఫీస్లో ఉన్నా అమ్మా చెప్పనా నిమ్మ బాగానే ఉన్నావా బాగానే ఉన్నా అమ్మా మీరు అట్లా ఉన్నారమ్మ బాగున్నా బాగున్నానమ్మ ఏం లేదు ఏమి పెన్షన్ ఇష్యూ అసలు బాగా వైరల్ అయిపోతుందంట అసలు మన బాగా బ్యాడ్ నేమ్ వస్తూ ఉంది అవునన్న అవున మార్నింగ్ కూడా మన పెమ్మసాని గారు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ ముసలి వాళ్ళు గోవాలు దింగేసి సార్ దగ్గరికి వచ్చేసి నిలదీస్తా ఉన్నారు ఆయన ఫుల్ హార్ష్ మీద ఉన్నాడు అసలు ఏంటో కనుక్కు ఇల్లు ఏం చేస్తా ఉన్నారు ఏంటి అని అందుకే కాల్ చేశాను అనమాట అర్థమైంది అన్న నేను చెప్తా నాకు ఆల్మోస్ట్ మార్నింగ్ నుండి ఫార్టీ ఫిఫ్టీ ఈజీగా ఇదే విషయం మీద ఇదే టాపిక్ మీద ఎందుకని మీరేం చేయలేకపోతా ఉన్నారు చెప్పి చెప్పి ఇసుగిపోయామే ఏం ఇసుకుపోయేది వాళ్ళేమో అంత అగ్రెసివ్ గా ఏంటి అసలు మన మీద అది రమేష్ కౌనర్ మనోడేన్ అట్లా ఏదో అది చేసేసారు తర్వాత ఫుల్ వైరల్ చేస్తున్నారు మనమే కౌంటర్ ఇవ్వలేకపోతున్నాం ఎందుకని కౌంటర్ కాదమ్మా అసలు విషయం ఏంటంటే ఆ ఈ యాక్చువల్ మిస్టేక్ మనదే ఉంది అది పబ్లిక్ ఎట్లది పబ్లిక్ ఎట్లా పోయిందంటే ఇది ఆ ఇది మనోళ్ళు చేయించారు నిమ్మగడ్డ రమేష్ మన ఏనే ఇచ్చారు పెద్దయనే ఇచ్చారు ఆ పిటిషన్ ఇచ్చి ఎలక్షన్ ఎంక్షన్ ఇట్లా చేయిచ్చారని చెప్పి మొత్తం అంతా ఇది వైసీపీ వాళ్ళు బాగా స్ప్రెడ్ చేసేసినారు ఇది ఇప్పుడు అట్లా అయిపోయింది కౌంటర్ ఇవ్వలేమా కౌంటర్ ఇవ్వలేం కాదమ్మ ఇక్కడ విషయం ఇక్కడ వచ్చే విషయం ఏంటంటే మేము ఆల్రెడీ చెప్పినాము మేము లొకేషన్ వరకు మ్యాటర్ పోయింది ఇది మరి చిన్న ఏమనలేదా లొకేషన్ వరకు పోయింది లొకేషన్ అన్నాడు మీరు ఎవరు రెస్పాండ్ అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వద్దు మనం చూసుకున్నాం మన వాళ్ళు చెప్పారు ఆల్రెడీ చాలా మంది కాల్ చేసినారు అక్కడ లోకల్ చేశారమ్మా

ఓకే కారు గారు ఎంతో ఖర్చు పెట్టి ఎంత చేసి ఎంత ఆయన ఎండలు ఇందాక టూ వరకు కూడా క్యాంపెయిన్ లో ఉండి వచ్చి తర్వాత ఆయన లంచ్ చేస్తా అన్నాడు ఇంత మంది ఇట్లా చేస్తున్నారు మన ఏం చేస్తున్నారు కనుక్కోంటే నేను చేశాను కాదమ్మా ఇది ఒక ఇష్యూ ఒక పెమ్మసాని గారికి సంబంధించి ఎక్స్ వైజ్ కి సంబంధించి కాదమ్మా ఇష్యూ ఇక్కడ వచ్చేసి ఇది మేము స్టేట్ మొత్తం మానిటర్ చేస్తాం నీకు తెలుసు మొత్తం మేము మానిటర్ చేస్తాం ఈ విషయం పై వరకు పోయింది లోకేషన్ వరకు కూడా పోయింది మ్యాటర్ ఇది ఆయన ఏం చెప్పినాడంటే మీరు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దు ఒకవేళ మనం మళ్ళీ రెస్పాండ్ అయితే మళ్ళీ అడి తిరిగి ఇడి తిరిగి మళ్ళా మన మీదకి మిస్ఫైర్ అవుతుంది ఇది ఎట్టి పరిస్థితుల్లో మన దీని మీద ఏ యాక్షన్ తీసుకోవద్దు దీని కానీ మళ్ళా మనం మిస్ఫైర్ చేసి

అయ్యా కొంచెం ఇప్పటికే మన వాళ్ళు చాలా డిమోరలైజ్ అయిపోయారు మళ్ళీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంది ప్లస్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి నా అవ్వ తాతలు నా అవ్వ తాతలు అని చెప్పేసి వీళ్ళకి ఏమన్నా లక్ష మంది అట్లా ఉంటే పోనీ డెబ్బై మూడు లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు అది అందులో మనకి ఇంకో పది రోజులు ఏముంది ఏమైనా తేడా పడింది అంటే రేపు ఇది అవుతుంది కదా మనకి చూసుకుంటారు చూసుకుంటారా కొంచెం కొంచెం చూడండి అయ్యా కొంచెం యాక్టివ్గా ఉండి చెప్పు ఇట్లా ప్రమోసాని గారు చెప్పు మీకు తెలుసు వచ్చిన ప్రతి కాల్ మేము డేటా పైకి పంపిస్తాం మీకు తెలిసి ఎక్కడ నుంచి కాల్ వచ్చిందని కంపల్సరీ సరే అమ్మా రఘు ఏమన్నా ఇన్సైట్స్ ఉంటే సార్ గురించి కూడా కొంచెం ఇది చేస్తా నాకు కొంచెం ఏమైనా ఇన్ఫార్మ్ చేస్తా ఉంటుంది ఓకేనా టచ్ లో ఉందా ఓకే ఓకే అమ్మా అమ్మా ఓకే అమ్మ రఘు ఇప్పటికే చాలా నువ్వు తెలిసిన చెప్తాం మనం కొంచెం డి డిమోరలైజ్ అనేది చేయొద్దు క్యాటర్ అనేది ఎట్లాగలా పుష్ చేసి మన మీద బ్యాట్ రాకుండా చూసే బాధ్యత అయితే గ్రౌండ్ లెవెల్లో మీదే ఇప్పటివరకు వచ్చాము ఇంకో టెన్ డేస్ ఎట్లాగో గడిపేస్తే అది పోయిద్ది మీకు తెలుసు సహర్ పెంసేన్ గారు ఎంత ఖర్చు పెడుతున్నారు ఏం చేస్తున్నారు అని సో హీన్ హిస్ వర్క్ ఐ మీన్ దాంట్లో ఏం లేదు మాకు మీరు కొంచెం సపోర్ట్ ఆయన పార్టీలు ఎవరికి లేని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంప్రెషన్ ఆయన మీద ఉంది కి ఆ వీల్ని అలాగే అలాగే ఎలా ఉందమ్మా మీ ఆఫీస్ లో ఎలా ఉంది మన టీం గురించి ఎట్లా సార్ ది వర్క్ అవన్నీ డిస్కస్ చేస్తున్నారు ఏమన్నా బాగుంది అన్న బాగుంది అన్న మనోళ్లు కొంత మంది కోఆర్డినేట్ చేసుకుంటున్నారు సార్ టీం ని సార్ టీం కోఆర్డినేట్ కోర్డినేట్ చేసుకున్నారు ఇబ్బంది లేదన్నా ఇది టూ త్రీ డేస్ ఆగితే ఇది జనాలు కూడా అట్లా అట్లా అయిపోద్ది లేదు వాళ్ళతో ముసలితో విషయం ఏంటంటే టూ త్రీ డేస్ ప్రాబ్లం కదా ఎలక్షన్స్ ఉన్నాయి మళ్ళీ లేనిపోయింది మనకి ఇది అయిపోతే కూడా మనకి ఇది కదా లొకేషన్ అయి పెట్టు అవసరమైన పార్టీ మాట్లాడతారు స్పోర్ట్స్ పర్సన్స్ తో మాట్లాడుద్దాం మీరు నేను సార్ తప్పకుండా మీ మీరు చేయండి నేను సార్ కూడా ఇప్పుడు మళ్ళీ క్యాంపెయిన్ ఉంది ఇంకొక హాఫ్ అన్ అవర్ లో నేను చెప్తా ఇన్ఫార్మ్ చేశాను సార్ కాల్ చేశాను ఇది ఇది పరిస్థితి అంట లోకేష్ గారు ఇలా చెప్పారని చెప్తాను ఏమన్నా సార్ గురించి కూడా మీకు ఏమన్నా గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ రంటానమ్మా